ఇచ్చిన ప్రసాదము కోటోని పాలు చేసి ఏరుకోర కోటోడా నచ్చిన వానయ్యా.
లేకపోతే గవి నాకెందుకే?
నీ నోరమ్మ దుల్లవను చంపన్నా,
జంపన్నా.
రారాని కోపాన్ని నీ కోపానికి వచ్చేరా.
హలో, తీసుకో, నాకెందుకు ఫోన్ చేస్తాను?
నీ వీణ దుమ్ము వాడవోనాదా? ఎంత మోసం చేసినావు చంపన్నా, నువ్వు చేసిన మోసమే ఎల్ల మాకు ఉప్పు అయింది చంపన్నా.
ఏం ఏం చేసి
అటువంటి వనగనేమి ఏరుకోర కోటోడా అని ముత్యాలు వరాలు ఒక్క ఏరుకోమనచ్చిన వానయ్యా. నీ తలపండు వనగా
రాముడు
నీ నావులు నరకని దొంగలు వడవ కుప్పులు గొడ్డల కూరగల్ల పెదపులు కొంపులు లెగయ్యా. నీ మత వంశం పంపతి పడమయ్య పడని వాళ్ళ వార్త నీ తీర్చుకొట్ట నీ తీర్థ దీపం పెట్ట నీ మొదలు నింపు శక్తి గట్ట బాడిక కుక్కల కొడుక. భగవంతుడు ఇచ్చిన మురా మరి వజ్రాలు ముత్యాలు వరాలు ఏరుకోర కోటోడా, నువ్వెక్కడా నీ లెక్కెక్కడా అని ఇంత ఉబ్బించిన పోలే ఇంత వంగి నేనేంది అంగవారుడు ఏందని ముత్యాలు వరాలు ఇచ్చిండు గిట్లా ఏరుకోరని రావచ్చునా చెప్పు పెద్దమ్మ? ఇట్లా చేయొచ్చునా పెద్దమ్మ?
అట్లాగే చేస్తే పోమతి కానీ
అట్లా చేసాక ఇట్లా చేసిండు మరలా.
సరే తీయ అయితే అయితే ఇప్పుడు ఏం చేద్దాం మరి?
అయితే తీయనంటున్నావా ఇంకా?
యోల కర్మలేమున్నదో చెప్పలేము. యోల కర్మలేమున్నదో
ఎవల కర్మ ఏమున్నదో.
ఏముందో మరి ఎవరికి తెలుసు?
తెలియదు.
ఆగో నాదా ప్రాణేశ్వర, ఆగో ఆ తెలియక నువ్వు ఆ పని చేసినవు గాని నేను కూడా ఐదు పనులు కొంట పోయి ఆ పాయిరాల పాపమ్మ అటువంటి నేనున్నా గో పార్వతమ్మకి ఇచ్చి వస్తా. ఐదు పండ్లు కొంట పోయి నేను ఆ పార్వతమ్మకి ఇచ్చంత.
సరే పో, అయినా నువ్వు ఎందుకే, నేను ఓనే పోతి.
నువ్వైనవు శంకరునికి ఇచ్చినావు కానీ పార్వతమ్మకి ఇవ్వకపోతే ఆమె ఏమనుకుంటది? చూసినావా ముదిరావు జంపన్న వచ్చిండు శంకరునికి ఐదు పండ్లు ఇచ్చిండు గాని పాయిరాల పాపమ్మ వచ్చిందా నాకు ఐదు పండ్లు ఇచ్చిందని పార్వతమ్మ ఎంత బాధపడుతుందో.
అరే అరే
ఎందుకనంటే మన ఇంటికాడ ఇప్పుడు మన ఊళ్ళో పండుగ అవుతుంది, రేపు దావత్ ఉంటది.
రేపు దావత్.
ఇంటి పక్క పొంటి వేరే కులాస్తులు ఉంటే రాబరా తింటూరా తాగుతూరా అని సీసాల కళ్ళును ఆ పీక్క తినుడు లోపుగా తాగుడు చేసుకోరా.
ఏ చేసుకుంటారు చేసుకుంటారు.
గట్ల ఎవల ఆడళ్ళ సోపతి ఆడళ్ళది, మొగళ్ళ సోపతి మొగళ్ళది.
ఆహా
అందుకొరకు నేను కూడా ఐదు పండ్లు కొంట ఇచ్చాను.
సరే ఇచ్చిరా పోవే.
ఇక విచ్చి వస్తానని పాయిరాల పాపమ్మ ఐదు పండ్లు పట్టుకొని ఆగో ఎట్లా పోతున్నది ఓ రామ రామ, ఎట్లా పోతున్నది? కొమ్మన పండున్నది ఉయ్యాలో కోరితేమన్నట్టునా ఉయ్యాలో, కొమ్మన పండున్నవే ఉయ్యాలో,
కోరితేమన్నచ్చునా ఉయ్యాలో.
కొమ్మ వట్టి లాగుతే ఉయ్యాలో,
కొంగున వడ దునుకునా ఉయ్యాలో.
కొమ్మ వట్టి లాగుతే ఉయ్యాలో,
ఏయ్, ఏయ్, ఏయ్.
కొమ్మ వట్టి లాగుతే ఉయ్యాలో,
కొంగున వడ దునుకునా ఉయ్యాలో.
కొమ్మ వట్టి లాగుతే ఉయ్యాలో, కొంగున.